Guntur Mangalagiri road Shri Vasavi wholesale cloth merchant society ఆవరణంలో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు దేవి నవరాత్రుల సందర్భంగా సొసైటీ ప్రెసిడెంట్ సముద్రాల శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ దసరా నవరాత్రుల భాగంగా 22/9/2025 సోమవారం నుంచి 2/10/2025 వరకు ప్రత్యేక పూజలతో అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. ఈ రెండో రోజు శ్రీ గాయత్రీదేవి కుంకుమార్చన కార్యక్రమం జరిగిందని చెప్పారు. సాయంత్రం శ్రీ గాయత్రీదేవి అమ్మవారిని ప్రత్యేక అలంకరణతో చేసి ప్రత్యేకంగా పూజించడం జరుగుతుందని చెప్పారు. అమ్మవారిని ప్రతిరోజు ఒక్కొక్క అవతారాలతో దర్శనమిస్తూ ఉంటున్నారు. కనుక భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి దీవెనలు పొందవలసిందిగా కోరారు. చివరి రోజున అమ్మవారి ప్రత్యేక అలంకరణతో దర్శనం ఇవ్వటం జరుగుతుందని, అనంతరం అన్నదాన కార్యక్రమం జరుగుతుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో Shri Vasavi wholesale cloth merchant society president Samudrala Srinivasarao, కార్యదర్శి పొలిశెట్టి మురళీకృష్ణ, కోశాధికారి Singamsetti Pichaiah, association president Chamarthi Gopalakrishna, society committee సభ్యులు మరియు అసోసియేషన్ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
వేసుకున్నది ఇంటికి తీసుకెళ్ళి ఆ అక్షతలు కూడా శ్రీచక్రంగా వేసుకోండి. అదార్థే దోషద్భుత సంపూర్ణ నివృత్తి దేవినా.
వాపర్ కాకండి. వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి. వాసవి మాతకు, వాసవి మాతకు, వాసవి మాతకు.
Shri Vasavi wholesale cloth merchant society సభ్యులకు, కమిటీ సభ్యులకు, కస్టమర్లకు, గుమ్మస్తా సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారములు. ఈ మన వాసవి మార్కెట్లో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయము ఏర్పాటు చేసి నాలుగో సంవత్సరం ఇది. నాలుగో సంవత్సరము దేవీ నవరాత్రి ఉత్సవములు ఘనముగా జరుపుకుంటున్నాము. ప్రతిరోజు కుంక పూజలు, ఉదయం సాయంత్రము ప్రసాదములు, సాయంత్రము 9 గంటలకు 9 to 9:30 నుంచి దశావతారాలు ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతముగా విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేసి తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా అందరికీ కోరుతున్నాము. ఇది మన గుడి, మన గుడిని కాపాడుకొని ప్రతి ఒక్కరు రాజు వచ్చి మనం ఖర్చు పెట్టిన దానికి సక్సెస్ చేసుకోవాలని కోరిక. అందరు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వచ్చి అమ్మవారి ఉత్సవాలని ఈ రోజు నవరాత్రి ఉత్సవాలు బిగిన్ చేసి రెండో రోజు ఈ రోజు గాయత్రి అమ్మవారి అలంకారము ప్రతి ఒక్కరూ సాయంత్రం వచ్చి తీర్థ దర్శించి తీర్థ ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పట్టణ ప్రజలకి, పరిసర ప్రాంత ప్రజలకి శ్రీ వాసవి హోల్సేల్ క్లాత్ మర్చెంట్స్ సొసైటీ వారి తరపున దేవీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ నాలుగవ దేవి శరన్నవరాత్రి వైభవంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఈ రోజు రెండో రోజు అమ్మవారు సాయంకాలం గాయత్రి దేవిగా విరాజల్లుతుంది. అదేవిధంగా ఇక్కడ ఈ వాసవి మార్కెట్ వారి అభ్యుదయంతో సహాయ సహకారాలతో అమ్మవారి యొక్క ఆలయం నిత్యం కూడా పోషణ చేస్తూ ప్రతి కార్యక్రమాన్ని కూడా అంగరంగ వైభవంగా జరుపుకుంటూ అదేవిధంగా సొసైటీ వారి యొక్క కార్యవర్గ పాలకవర్గ సభ్యులతోటి ఈ యొక్క దసరా శరన్నవరాత్రులన్నీ కూడా ముందుకు జరుపుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహము ఇక్కడ ఉన్నటువంటి వర్తకుల మీద, గుమస్తా సోదరుల మీద, అదే యావత్ గుంటూరు పుర ప్రముఖుల మీద, పట్టణ ప్రజల మీద అందరికీ కూడా మీద ఉండి యావత్ అంతా కూడా సుభిక్షంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. ఈ రోజు దేవీ శరన్నవరాత్రిలో భాగంగా రెండో రోజు సాయంకాలం.
జై వాసవి మాతాకి. మరి ఈ రోజున కాకాని రోడ్లో ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు చతుర్థి దసరా నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ఈరోజు మొదలుపెట్టి రెండో రోజు ఈరోజు గాయత్రి దేవి అమ్మవారి అలంకారంగా అమ్మవారు మనకి దర్శనం ఇస్తారు. మరి ఈ కార్యక్రమం సందర్భంగా రోజు కుంకుమ పూజ లాంటి ఉదయం పూట కుంకుమ పూజలు, సాయంత్రం పూట అనేక విశేషమైన పూజలతో అమ్మవారి అలంకారం జరుగుతోంది. ఈ అమ్మవారి అలంకారం అందరం కూడా దర్శించుకొని సాయంత్రం కూడా విశేష అలంకారాలు, ప్రసాదాలు, సాయంత్రం రోజు రోజు ఇలాంటి అలంకారాలతో అమ్మవారు మనకి దర్శనమిస్తారు. మహిషాసురమర్దిని సరస్వతి అమ్మవారు మూలా నక్షత్రం రోజు విశేషంగా జరిగే కార్యక్రమం ఉంటుంది. విశేషంగా మూలా నక్షత్రం రోజు విశేషంగా అలంకారం జరిగి యావత్ మంది కూడా భోజనాల ఏర్పాటు కూడా ఆఖరి రోజు కూడా భోజనాల ఏర్పాటు 3-4 వేల మందికి కూడా భోజనాల వసతి కల్పిస్తారు మన కమిటీ సభ్యులందరూ కూడా. ఈ కార్యక్రమానికి అందరూ ఇక్కడ ఉన్నటువంటి వాసవి కన్యకాపరమేశ్వరిని దర్శించు.